ఎలాంటి వారితో మనం స్నేహం చేయాలి లేదంటే మన దగ్గర ఉంచుకోవాలంటే ఎప్పుడు ముఖంలో చిరునవ్వు చెరగకుండా ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. ఎంతటి కష్టం వచ్చినా సరే వాళ్ళు నవ్వుతూనే ఉంటారు. అలాగే కాకుండా వాళ్ళకన్నా ఎక్కువ సంపాదించిన వాళ్ళు, వాళ్ళకన్నా ఎక్కువ సంతోషంగా ఉన్న వాళ్ళు, వాళ్ళకన్నా ఎక్కువ సుఖపడుతున్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నా కూడా వాళ్ళలో ఇంత కూడా ఈర్ష్య అనేది ఉండదు. ఆ ఈర్ష్య అనేది లేకపోగా పైగా ఎదుటి వాళ్ళు సుఖపడినా, ఎదుటి వాళ్ళు అదృష్టంతో తులతూగినా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉంటే ఆ ఆనందంలో వీళ్ళ ఆనందాన్ని కూడా ఎత్తుక్కుంటారనమాట. అలాంటి వారు ఉన్నప్పుడు అలాగే ఏది ఆశించకుండా ఎవరి దగ్గర నుంచి కూడా వాళ్ళు తిరిగి ఆశించకుండా హెల్ప్ చేయడానికి రెడీగా ఉండేవాళ్ళు. అలాగే కాకుండా ఎవరిని తక్కువ చేయరనమాట. ఎవరిని కూడా తక్కువ చేయరు వీళ్ళు. ఎవరిని తక్కువ చేయకుండా అందరినీ సమాన దృష్టితో అందరికీ చక్కటి రెస్పెక్ట్ ఇస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడుతూ అందరినీ చక్కగా ఆదరిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి చెడు చేసిన వాళ్ళని కూడా ఎంతో తేలికగా క్షమించగలిగి వాళ్ళకు కూడా హెల్ప్ చేయగల మనస్తత్వం ఉంటుంది. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న మనిషి మన దగ్గర ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకూడదు. ఎందుకంటే మన మంచి వాళ్ళు కోరుకునే వాళ్ళలో మొదట ఉండే మనుషులు వీళ్ళు. అందువల్ల మనం సరిగ్గా అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకుంటే అప్పుడు వాళ్ళలో మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు అనేది మనకి క్లారిటీ వస్తుంది. అలాంటి వాళ్ళతో స్నేహం చేయాలి. మన చెడు కోరుకోరు కాబట్టి మనం తప్పు చేస్తున్నప్పుడు గట్టిగా ఖండిస్తారు. మనని ఖండిస్తున్నారు, మనని వెనక్కి లాగుతున్నారు అనేది భావించకూడదు. ఖండిస్తున్నారు అంటే అందులో తప్పు ఉంది, మనకి చెడు జరుగుతుంది అనే భావన వాళ్ళకి వచ్చినప్పుడు మనని ఖండిస్తారు. అంతే తప్పించి మనం బాగుపడతామని వాళ్ళు బాధపడుతూ మనని ఖండించి మనని వెనక లాగుతున్నారు అనేది తప్పు. ఆ రెండిట్లో ఉన్న తేడాని మనం గమనించగలిగితే అప్పుడు మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు అనేది తెలుసుకోవడం ఈజీగా ఉంటుంది. కాకపోతే అర్థం చేసుకుని మనం స్నేహం చేయాలి ఎవరితోనైనా సరే.